వివాదాస్పద రీతిలో ముంబై ఇండియన్స్కి కెప్టెన్ అయిన దగ్గర నుంచి అంతా హార్దిక్ పాండ్యాను క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇది అతనిపై తీవ్ర స్థాయిలో ఒత్తిడి చూపించే విషయమే. కానీ రోహిత్ను కాదని రారమ్మని హార్దిక్ను పిలుచుకున్న ముంబై ఇండియన్స్ యాజమాన్యం ఆ స్థాయిలో ఫలితాలు రాబట్టకపోగా ఈ సీజన్లో ముంబై ప్లే ఆఫ్స్ ఆశలనే గల్లంతు చేసేలా కనిపిస్తోంది. పోనీ కెప్టెన్గా విఫలమైన ఓ ఆటగాడిగా పాండ్యా ఏమన్నా నిరూపించుకున్నాడా అంటే మ్యాచ్ మ్యాచ్కు మరింత నీరసంగా మారుతున్నాయి అతని గణాంకాలు. ఇప్పటివరకు సీజన్లో ఎనిమిది మ్యాచ్లు ఆడిన పాండ్యా బ్యాటింగ్లో చేసింది నూట యాభై ఒక్క పరుగులు మాత్రమే. బౌలింగ్లో కూడా ఈ సీజన్లో అప్పుడప్పుడు మాత్రమే బౌలింగ్ వేస్తూ ఇప్పటివరకు నాలుగు వికెట్లు మాత్రమే తీశాడు. నిన్న రాజస్థాన్తో మ్యాచ్లోనూ క్రూషియల్ టైంలో బ్యాటింగ్కి వచ్చిన పాండ్యా భారీగా పరుగులు చేయాల్సింది పోయి పది బాల్స్ ఆడి పది పరుగులు మాత్రమే కొట్టి ఆవేష్ ఖాన్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుతిరిగాడు. పోనీ బౌలింగ్లో సాధించాడా అంటే లేదు. రెండు ఓవర్లు బౌలింగ్ వేసి ఇరవై ఒక్క రన్స్ ఇచ్చి ఒక్క వికెట్ కూడా తీయలేదు. మిగిలిన బౌలర్లను తెలివిగా వినియోగించుకోలేకపోవడం, ఫీల్డింగ్ ప్లేస్మెంట్ల విషయంలో మార్పులు చేర్పులు చేయకపోవడం, సరైన స్థానాల్లో ఫీల్డర్లు లేక చేజారిన క్యాచ్లు. అబ్బో, రాజస్థాన్పై ముంబై ఓటమికి కారణం ఒక్కటి కాదులే. తప్పంతా కెప్టెన్ హార్దిక్ పాండ్యాదే అని తోసేయలేం. కానీ ప్రస్తుతం అతను తెచ్చిపెట్టుకున్న వివాదాలకు, ఉన్న పరిస్థితులకు వేళ్లన్నీ అతని వైపే చూపిస్తున్నాయనే విషయం మాత్రం పక్కా. మరి ఇలాంటి ఫామ్ను ఇంతే చెత్తగా కొనసాగిస్తే మాత్రం వైస్ కెప్టెన్గా టీమిండియాతో పాటు వరల్డ్ కప్ ఆడే ఛాన్స్ కూడా మిస్ కావచ్చేమో. పాండ్యా ఎప్పటికైనా జాగ్రత్త పడాల్సిందే.